ఇది అమ్మవారి శక్తి ఉపాసనా పీఠం తల్లి. కూర్మం పైన అమ్మవారు శ్రీచక్ర రూపంగా ఉంటారు. మరకతమణిగా ఉన్న ఈ అమ్మవారు లలితాంబికగా పూజలు అందుకుంటున్నారు. ఉదయం 5:30 నుంచి 8:30 దాకా జరిగే అభిషేకాలకి పంచి కండువ సాంప్రదాయ వస్త్రాలతో వచ్చిన వాళ్ళందరినీ అంతరాలయం లోపలికి వెళ్ళనిస్తారు. ఇక్కడ గురువుగారు చేసేదంతా కూడా సైన్స్ని ఆధ్యాత్మికను జోడించి మన సమస్య ఏంటనేది అమ్మవారి ముందు పెట్టి పరిష్కార మార్గాన్ని అమ్మవారి ప్రసాదాన్ని ఇస్తారు. నిత్యం గురువుగారు శిష్యులు చేస్తారు. పౌర్ణమి రోజున మాత్రం స్వామీజీ స్వయంగా చేయటమే కాకుండా ఫ్రీ కౌన్సిలింగ్ అండ్ గైడెన్స్ గురువుగారి ప్రత్యేకత. దీనికోసం 14 జిల్లాల నుంచి డ్రగ్ ఎడిక్ట్ అయిన వాళ్ళు, డ్రింకర్గా ఉన్నవాళ్ళు, ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అవుతున్న వాళ్ళు, వివాహం అయిన తర్వాత సమస్యగా మారిన వాళ్ళు, వివిధ రంగాలుగా ఉన్నవాళ్ళు విశేషంగా వస్తూ ఉంటారు. ఇది పౌర్ణమి యొక్క ప్రత్యేకత. ఇక్కడ ఇంకొక విశిష్టత ఏంటంటే గురువుగారు ఈ శ్రీ చక్రాన్ని మనం ఏ దేవాలయానికి వెళ్ళినా ఓపెన్గా చూడనివ్వరు, అంతరాలయాల లోపలికి వెళ్ళనివ్వరు. ఆ రెండు ఇక్కడ జరుగుతున్నాయి. కారణం ఏంటంటే శ్రద్ధాభక్తి ఉన్న వాళ్ళకి భగవంతుడి నుంచి దూరం చేయకూడదు, రూపం చూడనివ్వాలి. యద్భావం తద్భవతి. మనం ఏ దృష్టితో చూస్తామో, ఎలా కోరుకుంటామో అలా తిరిగి అవి కూడా వస్తాయి. అందుకే ఇక్కడ ఏంటంటే యంత్రతంత్ర మహిమలు కలిగిన అమ్మవారి రూపాన్ని ప్రతి ఒక్కరూ చూడాలి. ధ్యాన స్థితిలోకి వెళ్ళిన తర్వాత మాత్రమే ఆవిడది రావాలి అంటే ఏకైక మార్గము ప్రదక్షిణ. ఓం శ్రీ మహామాత్రే నమః అనుకుంటూ శ్రీపీఠానికి 9, కూర్మపీఠానికి 6, వశిష్ఠ పీఠానికి 3 ప్రదక్షిణలు చేస్తారు. ఈ 18 చేసే క్రమంలో ఈ భూ ప్రదక్షిణ శరీరం చేస్తుందనే ప్రక్రియలో 9, 6 చేసుకునేటప్పుడు మనస్సు చేస్తుందనే భావనతోటి సూర్య ప్రదక్షిణ, రెండోది ఆత్మ చేస్తుందనే భావనతోటి చంద్రుడు. మన శరీరాన్ని, మనస్సుని, ఆత్మని భూమి, సూర్యుడు, చంద్రుడితో అనుసంధానం చేస్తూ మనం వేసే అడుగులు 108 వస్తాయి, మంత్రాలు 108 వస్తాయి. అమ్మవారి యంత్రము భూమి లోపల 54, అరుంధతి అమ్మవారి దగ్గర 54, 108. ఎటు నుంచి ఎలా చూసినా 108. ఈ గర్భద్వారం దగ్గర నుంచి కూర్మానికి 108, అలా 4 గోపురాలు ఉన్న అమ్మవార్లు 108. ఎందుకు ఈ 108 అంటే ఇక్కడ అరుంధతి వశిష్ఠులు 108 మంది సంతానంతో ఉన్నారని మనకి పురాణాల ఆధారంగా చేసి గురువుగారు దాన్ని ధ్యానం ద్వారా వశిష్ఠులు వారి యొక్క యోగ సూత్రాలను అనుసరించి ఆశ్రమం నడుస్తుంది. ఇది వశిష్ఠ ఆలయం యొక్క ప్రత్యేకత. ఉపాసన ఏంటంటే శ్రీ విద్యోపాసన. గురువుగారు అవతల వ్యక్తి ఏం కోరొచ్చాడో కూడా తెలుస్తుంది కొన్ని సందర్భాల్లో. అవతల వాడి యొక్క శ్రద్ధ భక్తి వాడి కళ్ళ ద్వారా తెలిసి సూర్యనాడి చంద్రనాడి నడుస్తున్నప్పుడు సుషుప్తి నాడిలోకి వెళ్తే ఎవరు మెత్తన, ఎవరు గట్టి, ఎవరు సమస్యల వలయంలోకి అడుగు పెట్టబోతున్నారు, రైట్ are wrong decision తీసుకోవటానికి ఈ అమ్మాయి ఏంటి సందిగ్ధత, వైఫ్ అండ్ హస్బెండ్ వస్తే ఎవరేంటి అని చెప్పేస్తారు. అలాగే వాళ్ళ పిల్లల కులాంతర వివాహాలకి చాలా అడాప్ట్ అయిపోయినట్టుగా అయిపోతున్నారు. అలాంటి వాళ్ళకి రాబోయే సమస్య ఏంటో చెప్పి
దాని నుంచి
దాని నుంచి తప్పించుకోవటమే కాదు, వాళ్ళ వంశవృక్ష చరిత్రను వాళ్ళు ఎలా మార్చేసుకుంటున్నారు కూడా చెప్తూ ఉంటారు.
హ్మ్.
అలాగే రాబోయే రోజుల్లో ఈ ద్వారం ఉంది కదమ్మా, ఇది ఋగ్వేద ద్వారం అన్నాం కదా, 6 నుంచి 10 సంవత్సరాల లోపు పిల్లల్ని, మగ పిల్లల్ని అడాప్ట్లా చేసుకుని వాళ్ళ పట్ల వాళ్ళకి ఇంతని ఇన్ని లక్షలని ఫిక్స్డ్ డిపాజిట్ చేసి వేదం పరిపూర్తయ్యాక వాడు ఇంటర్మీడియట్తో పాస్ అయినట్టుగా బిల్లు ఒకటి తీసుకొచ్చారు గురువుగారు, వెంకయ్యనాయుడు గారు, తర్వాత ఆయన పేరు మాణిక్యాలరావు గారు, గురువుగారు కలిసి ఆర్ఎస్ఎస్లో పనిచేశారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు క్లాస్మేట్స్ కూడా. వెళ్ళిపోయే ముందు మనం ఏదో ఒకటి చేసి వెళ్ళాలన్నారు ఆ రోజుల్లో.
హ్మ్. హ్మ్.
నిజంగానే ఆయన పాపం కరోనా వచ్చి థర్డ్ కరోనాకు సెకండ్ కరోనాకు పోయారు.
సెకండ్ వేవ్‌లో పోయారు.
మేము అప్పుడు ఢిల్లీలో ఉండేవాళ్ళం, మా పాప ఐఏఎస్కి ట్రైనింగ్ అవుతుంది అక్కడ.
ఆ!
అలాగా ఆ బిల్లు పాస్ చేయించగలిగిన కారణంగా మా బాబు అధర్వణ వేదం 9 సంవత్సరాలు పట్టేదాన్ని 5.5 సంవత్సరాల్లో వాళ్ళ నాన్నగారే గురువుగా మారి వాళ్ళకేమో సింహాచలాన్ని బాబు చేత నేర్పించాము.
హ్మ్.
5.5 సంవత్సరాల్లో కంప్లీట్ చేసి ఇప్పుడు అధర్వణ వేద భాష్యం మీద బాబు పిహెచ్డి చేస్తున్నాడు.
ఆ!
పాప వచ్చి ఆంథ్రోపాలజీ మీద పిహెచ్డి చేస్తుంది.
బావుంది. ఆ!
అమ్మ ఎంట్రీ టికెట్ ఉందండి. అంటే ఇవి ఎందుకు ఉపయోగపడతాయండి ఇక్కడ కూర్చుని చెప్పడం వల్ల ఎవరికి ఉపయోగపడతాయంటే మా పిల్లల్ని ఒక ప్రయోగశాలగా చేసి, పాప 8 భాషలు మాట్లాడుతుంది, పెరుగన్నం తినటం, చెట్టు కింద కూర్చోవటం, ఆ ఆర్టికల్స్ అన్నీ మా పాప తయారు చేసినాయి.
అవునా? హ్మ్. హ్మ్.
దాని యొక్క వేద మంత్రాలన్నీ మా బాబు రచన చేసినాయి.
హ్మ్.
ఎలా సాధ్యమైందంటే వశిష్ఠుల వారి గ్రంథాల్లో రాసినవి గురువుగారు సైన్స్ని అనుసంధానం చేసుకుని వశిష్ఠ యోగ సూత్రాలుగా ట్రస్ట్ నడుస్తుంది అన్నమాట. దీని గురించి చెప్పింది చిన్న ఇసుక రేణువులా ఉంది.
ఆవగింజంత.
ఇంకొక విశిష్టత ఏంటంటే ఇప్పుడు గురువుగారు అర్హత ఉన్న వాళ్ళకి శ్రీచక్ర అర్చన, యంత్రతంత్ర మహిమ కలిగిన ఆడవాళ్ళు, ఉపాసకులు ఇలాగా వాళ్లే కానీ వీళ్ళు చూడకూడదని ఈ నియమాలన్నీ పక్కన పెట్టి దాన్ని సాధనలోకి తీసుకురావస్తున్నారు.
మేము హ్మ్.
గురువు, దైవము, భర్త కొన్ని సందర్భాల్లో మాత్రమే మనం జంట వెంట తోడుండగలుగుతారు. కానీ అన్నిటికన్నా మన అంతరాత్మే మనకి ఎప్పుడు నిరంతరం తోడు ఉంటుందండి. అది చెప్తూ ఉంటుందంట రైట్ are wrongs వినమంట మనం. ఎప్పుడైతే సెల్ఫ్ ఎవాల్యుయేషన్ నేర్చుకుని మనకిష్టమైన అమ్మవారి మంత్రాన్ని నిరంతరం సాధన చేస్తామో మన వాక్యం బలపడుతుందండి. మనం ఏం చేసినా అది రైట్ are wrongs మనకు అంతరాత్మ హెచ్చరిస్తూ ఉంటుంది. ఇప్పుడు కూర్మం చూడండి, ఎక్కడైనా చిన్న సౌండ్ వినపడగానే తన ఇన్నర్ సెల్స్లోకి తన అవయవాలన్నింటినీ లోపలికి దాచుకుంటుంది. తల, 2 చేతులు, 2 కాళ్ళు, తోక, తన పంచేంద్రియాలను లోపలికి తీసుకుని తను ఎంత స్ట్రాంగ్ అవుతుందో మనం కూడా అలా అవ్వగలిగే జ్ఞానేంద్రియ వ్యవస్థ మనకి ఉంది. కాకపోతే విషయభావాలు లోపలికి వెళ్ళిపోవటం తర్వాత మనం ఏంటంటే తక్కువగా మాట్లాడే వాళ్ళందరూ కూడా ఉపాసకులుగా ఉండి వాళ్ళకే అవి అవుతున్నాయి. మనం ఎక్కువ మాట్లాడటం, ఎక్కువ విషయాల్ని మనం లోపలికి తీసేసుకోవటం వల్ల మన సిస్టమ్ సరిగ్గా పనిచేయట్లేదండి. అందుకనే అది చాలా అలర్ట్గా ఉండి అవతల వాళ్ళకి చెడ్డ చేయదు, తను తను రక్షించుకుంటూ ఉండటం వల్ల దీర్ఘకాలం ఉండేది కూర్మం మాత్రమే. అలాగే దాని డిప్ప ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో అంత స్ట్రాంగ్గా మన అంతరాత్మను మనం ఉంచుకున్నట్లయితే ఆ డిప్పకే అవతల వాళ్ళ యొక్క మాటలు నెగిటివ్స్లు మనం మట్టి ముద్దలాగా ఉంటే మనలో ముద్రలు పడిపోతాయి. దాని డిప్ప ఎంత స్ట్రాంగ్గా ఉందో అంత స్ట్రాంగ్గా మన అంతరాత్మను ఉంచుకున్నప్పుడు ఆ ముద్రల కన్నా ముందు అవతల వాళ్ళకి వెళ్ళి అవి తగులుతాయని. అలాగే కూర్మం పైన శ్రీచక్రాన్ని పెట్టడం ఇంకొక అర్థంగా పిల్లలకి ఏం చెప్తారంటే, మనలో రైట్ are wrongs జరిగే క్రమంలో లోపల కూడా మదనం, ఈ క్షీరసాగర మదనం గురించి ఎలా అయితే చెప్పుకుంటున్నామో అలా లోపల కూడా నిరంతరం మంచి చెడుల యొక్క సంఘర్షణ జరుగుతూ ఉంటుంది. నెగిటివ్స్ని పక్కకి తోసి గురు వాక్యం ద్వారా, గురు మంత్రం ద్వారా, నామం ద్వారా మనం చేయటం వల్ల అది ఎక్కువ మధురం పుట్టినప్పుడు మనలోంచి ప్రేమ, వాత్సల్యము, కరుణ అన్నీ బయటకు వస్తాయి. ఎప్పుడైతే ఒక విషయాన్ని మనకు నచ్చని విషయం ఎవరో అన్నారని మనం రోజు దాన్నే మననం చేయటం వల్ల మనలో నెగిటివ్స్ వచ్చి ఆ నెగిటివ్స్ కన్నా ముందు మనకట్టే కాలిపోయి లోపల నుంచి విషం వచ్చేస్తూ ఉంటుంది. ఆ విషం వెళ్ళటం వల్ల కార్బన్ డైఆక్సైడ్గా మన దేహం మారిపోతూ ఉంటుంది. అంత గురువుగారు ఏంటంటే ఈ మంచి చెడుల యొక్క సంఘర్షణ చేసేది నీలోనే ఉంది. ఎక్కడో క్షీరసాగర మదనం అని పురాణాల్లోని ఇతిహాసాల్లోంచి చూపించి భగవంతుడు మనకి చూపిస్తున్నాడు. అలాగే కర్మ ప్రారబ్ధం ఉంటుంది. ఈవిడ చెప్తూ ఉంటుంది ఎన్ని దేవాలయాల్లో ఇలా చెప్పటం లేదు, పెళ్ళిళ్ళు అయిపోతాయి, సంతానం కలుగుతారు, డ్రగ్ మానేస్తారు, డ్రింక్ మానేస్తారు, ఇలా చెప్పడం ఇది ఒక వ్యాపారం అయిపోయిందని అన్నవాళ్ళు కూడా ఉంటారు నన్ను. కారణం ఏంటంటారంటే గురువుగారు, మనం మీడియేటర్స్, భగవంతుడికి భక్తుడికి మధ్యన మీడియేటర్స్ మాత్రమే. సంపూర్ణమైన శరణాగతి, శ్రద్ధ, భక్తి అవతల వాళ్ళకి ఉండాలి. ఎన్నోసార్లు వచ్చామండి, తెలియలేదు, మొక్కుకుని వెళ్ళామండి, సంతానం కలిగారంటే అది మనం చేసింది ఏం కాదు. వాళ్ళు కోరుకున్న శ్రద్ధ, భక్తి, నిస్వార్థరహితమైన కోరిక, సత్సంకల్పం, నో డౌట్ ఇది అవుతుంది, అయి తీరుతుందనే భావన. మరి ఎన్నోసార్లు వచ్చిన వాళ్ళు అలా స్నానం చేసాము, అలా బీచ్కి వెళ్ళాము, బోట్ షికార్కి వెళ్ళాము, అటు నుంచి వెళ్ళిపోయాము, ఇక్కడికే వచ్చాము, ఇదేదో వైబ్రేషన్స్ లా ఉందని అక్కడ బోర్డు మీద ఉన్న చదువుకుని 9 6 3 చేస్తే వచ్చేసిందా అంటే సెలవులు పెట్టేసుకుని దారి ఛార్జీలు ఖర్చు పెట్టుకుని, అంటే వేరే కారణంగా వచ్చి మొక్కుకుని వెళ్తే అయిపోయిన దానికి స్వయంగా సెలవులు పెట్టుకుని వచ్చి ఈ ద్రవ్యాలు క్రియాభాగానికి కావాల్సిన అన్నీ సమకూర్చుకుని వచ్చినా మాకు అవలేదని అడిగితే ఒకటే చెప్తారు గురుగారు, అది సమయం వస్తే అది ఆటోమేటిక్గా ఎలా తీరాలో అలా తీరుతుంది. అలా అని మరి అవసరం లేదు, అంతరాత్మే సాక్షి అయిపోయినప్పుడు ఇంక దేవాలయాలు ఎందుకు, గురువులు ఎందుకు, వాక్యం ఎందుకు అని అడిగితే గురువుగారు ఏంటంటే మన చుట్టూ ఉన్నవి చిన్న చిన్న కాలుష్యాల ద్వారా వైకల్యాలు, వైమహిష్యాలు వచ్చి అవి ప్రవృత్తి అవ్వాలి అంటే మనం కూడా చూడకూడని దృశ్యాలు చూస్తాము, మాట్లాడకూడని మాట్లాడుతూ ఉన్నప్పుడు శక్తి ఉపాసనా పీఠాలకు వచ్చినప్పుడు అవన్నీ పోతాయి. మనం 12 సంవత్సరాలకు ఒకసారి పుష్కరాల్లో మునిగితే ఆవిడ మరి ఆవిడ పాపాలన్నీ ఎలా పోగొట్టుకోవాలంటే ఆవిడ కూడా త్రివేణి సంగమానికి వెళ్తుందని వింటున్నాం కదా. మనం ముట్టైన వాళ్ళు ముట్టుకుంటాం, మైలు వచ్చిన వాళ్ళు పురిటి మైలు ఇవన్నీ కలిపేసుకుంటున్నప్పుడు ఏం చేస్తున్నాం మనం కూడా ఇవన్నీ ప్రారంధం అయిపోవాలి, తీరిపోవాలి అని చెప్పేసి అందరం పట్టుకెళ్ళి ఆవిడ నదిలో మునిగేస్తాం. ఆవిడ మరి ఎవరిని ఇలాగ ప్రతిదానికి ఒక వివరణ ఇచ్చి కర్మ ప్రారబ్ధాన్ని సీతాదేవి రాముడు లాంటి వాళ్ళే తప్పించుకోలేనప్పుడు మనం సామాన్యమైన మామూలు వాళ్ళ కాలి కింద ఇసుక రేణువు మాత్రం కూడా చేయని వాళ్ళం.
మనం మాత్రం.
మనం అనుభవించుకుంటే ఎక్కడికి వెళ్ళిపోతాం, ఎక్కడికి మోసుకెళ్ళిపోతాం. మళ్ళీ ఇవి అవి పోగేసేసుకుని మనకి వెళ్ళిపోయి మళ్ళీ మనం ఎలా పుడతామో తెలియదు.
మీ నెంబర్ రాయండి.
అందుకు గురువుగారు ఏంటంటే శారీరకమైన నియమాల కన్నా మానసికమైన నియమాలు ఎక్కువ పెట్టుకోమని, లేచే సమయము, పడుకునే సమయం, తీసుకునే ఆహార నియమాలు పెట్టుకున్నట్లయితే హ్యూమన్ సిస్టమ్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. కంప్యూటర్ని, సెల్ ఫోన్ని నమ్మి నెట్ రాకపోతే ఇట్లా ట్రై చేస్తూ ఉంటారు పిల్లలు. ఆ విషయంలో ఉన్న శక్తి నీలో ఉంది అంటే వాళ్ళకి సైన్స్ని ఆధారంగా చేసి చెప్తే తప్ప వాళ్ళు నమ్మలేని స్థితి వచ్చేసింది. అంత గురువుగారు ఏంటంటే విశ్వంలో ఉన్నదే నీలో ఉంది, నీలో ఏదైతే ఉందో అది దేవాలయాల్లో ఉంది. అది గురువులు గుర్తించి అందరికీ చెప్తున్నారని మీరు భావిస్తున్నారు. నేను పుస్తకాల్లో చదివింది మాత్రమే చెప్తాను, ఆచరణలో చేసింది మాత్రమే చెప్పగలుగుతున్నాను. మీరు ఆచరిస్తే మీకు అది అర్థమైపోతుంది.
తెలుసు. నెంబర్ చెప్పండి.